T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గౌరవనీయులైన మీడియా పాత్రికేయులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు మనస్ఫూర్తిగా అభివాదాలు చేస్తా ఉన్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చినాను. ఇక్కడ ఉన్నటువంటి అనంతపూర్లో ఉన్నటువంటి మరి ప్రార్థనా మందిరము, అక్కడ నలభై సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నటువంటి దైవదాసులు పాస్టర్ are Rebba Victor David గారు ఉన్నారు. మరి ఈ నెల ఆగస్టు పదిహేను సాయంత్రం ఆరు గంటలకు పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని అప్పటికే చర్చ్ లీగల్ అడ్వైజర్గా ఉన్నటువంటి మా విజయబాబు గారిని కురగల సైమన్ పీటర్, చింతా సత్యం, దానం అలియాస్ ఆయన పేరు శ్రీరాముల పుల్లయ్య అని కూడా అంటారు, రాగి వీరాచారి అనే వ్యక్తులు నిర్బంధించినారు. నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి ఆయన ద్వారా ఫోన్ చేసి శ్రీనగర్ కాలనీలోని సవేరా హాస్పిటల్ దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్నటువంటి ఊరు బయట ఉన్న ఎస్బిఎం పార్క్ వ్యూ హైట్స్ అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్నటువంటి సైమన్ పీటర్ వాళ్ళ సహోదరుడు డాక్టర్ జాషువా కాలేబ్ ఇంటికి ఒంటరిగా రావాలని పిలిపించినారు. పిలిపించి భయభ్రాంతులకు గురి చేసి చంపుతామని బెదిరించి కొన్ని పత్రాలపై సంతకాలు తీసుకున్న విషయం ఇప్పటికే విదితం అది. అయితే ఈ నేపథ్యంలో వారు కొన్ని ప్రత్యారోపణలు కూడా చేసినారు. వీటికి సంబంధించి ట్రస్ట్ అధికృత బాధ్యతలు నిర్వహిస్తున్న నేను, శామ్యుల్ జకరియా నా పేరు, నేను కొన్ని వాస్తవాలను మీ ముందు ఉంచు ఉంచుతున్నాను. చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దైవజనుడు సహోదరుడు భక్త్ సింగ్ గారు మరి ఏర్పాటు చేసిన the Society of Trustees of Indigenous Churches in India హైదరాబాద్లో స్థాపించినారు. కాలక్రమేణా మరి అది ట్రస్ట్గా రూపాంతరం చెందింది. ప్రస్తుత చైర్మన్గా ఉంటున్నటువంటి థియోడర్ రెజినల్డ్ గారు, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఎఫ్సిఎస్ పీటర్ గారు, మరియు ట్రస్టీలుగా ఉన్నటువంటి రెబ్బా విక్టర్ డానియల్ గారు, మరియు కడపలో ఉన్నటువంటి ఆనందరాజు గారు, వీరు నలుగురు గవర్నింగ్ బాడీగా ఉంటూ ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో తాడిపత్రిలో ఉన్నటువంటి బెరాకా ప్రార్థనా మందిరంలో నెలకొన్న కొన్ని సంక్షోభం కొంత సంక్షోభము మరి దాన్ని పరిష్కరించడానికి పద్నాలుగు జూన్న గత పద్నాలుగు జూన్న రెబ్బా విక్టర్ డేవిడ్ గారిని, మా ట్రస్టీ గారిని ఆయనకి అక్కడ ఆయన్ని అక్కడికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేసినారు, ట్రాన్స్ఫర్ అని బదిలీ చేసినారు. అయితే మరి దాని తర్వాత ఒక పది రోజులకే అక్కడ ఉన్న పరిస్థితులు సద్దుమణిగినాయి. ఆ సద్దుమణిగిన కారణాన తిరిగి ఆ యొక్క ట్రాన్స్ఫర్ బదిలీ ఆదేశాలను రద్దుపరచడం కూడా జరిగింది. జరిగిన తర్వాత తాడిపత్రి నందు అల్లారు అసలు అల్ల అల్లర్లు జరగడానికి మరి విశ్వాసుల మధ్య విభజన, భక్తుల మధ్యలో విభజన విభేదాలు కలగడానికి ప్రధాన కారణము ఈ సైమన్ పీటర్ అనే వ్యక్తి. గతంలో ట్రస్టీగా ఉన్న మరి వారందరినీ కూడా ఎంతో ఇబ్బంది పెట్టినాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి రద్దుపరచబడినటువంటి సొసైటీ మరి తానే ఎగ్జిక్యూటివ్ మెంబర్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక నేర చరిత్ర కలిగినటువంటి ఒక వ్యక్తి ఆయన వెనుక ఉన్నాడు. మరి ఆ వ్యక్తి ఒక ఫేక్ బాడీ సృష్టించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించినటువంటి మరి మందిరాలు, చర్చెస్ అన్నింటిలో కూడా పాస్టర్లను, విశ్వాసులను బెదిరిస్తూ అనేక కుట్రలు చేస్తూ ఉన్నాడు. అతని పేరు వీరాచారి, రాగి వీరాచారి. అతనితో సన్నిహితంగా ఉంటున్నటువంటి ఈ సైమన్ పీటరు అనంతపురంలో ఉన్నటువంటి జెహోవాషామా చర్చి పాస్టర్ గా ఉన్నటువంటి పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని మరియు చర్చి లీగల్ అడ్వైజర్ విజయబాబు గారిని భయభ్రాంతులకు గురి చేసి పూర్తిగా చర్చిని తన ఆధీనంలో తీసుకోవడానికి ఆగస్ట్ పదిహేనో తారీఖున మరి వారిని కిడ్నాప్ చేసి నిర్బంధించి కొన్ని పత్రాల మీద సంతకాలు తీసుకున్నారు. ఈ విషయం తగిన ఆధారాలతో మేము పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా అనంతపురం ఫోర్త్ టౌన్ నాలుగవ టౌన్ లో పోలీస్ స్టేషన్ నందు F I R number one sixty three of two thousand twenty four గా కూడా నమోదు చేయబడింది. విక్టర్ డేవిడ్ గారిని నిర్బంధించి మరి నిర్బంధించినటువంటి వ్యక్తులలో ఒకరైనటువంటి సైమన్ పీటర్ గతంలో కూడా అనేక అనేక సార్లు నేరాలకు పాల్పడిన చరిత్ర ఉంది. విషయంలో ఏంటంటే రెండు వేల నాలుగులో రద్దుపరచబడినటువంటి సొసైటీకి చైర్మన్ అని రెండు వేల పద్నాలుగులో స్వయంగా ప్రకటించుకున్నటువంటి తిమోతి గ్రూపునకు సపోర్ట్ చేయాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో ఏకంగా ఒక సిఐకే ఫోన్ చేయించిన ఘనత ఇతగాడి సొంతం. చూడండి, అనేక నేరాలకు తరచు పాల్పడుతున్నటువంటి బోరుగడ్డ అనిల్ అనే ఒక పాత నేరస్తుడిని ఇందులోకి లాగి అతనిచే పోలీసు అధికారులనే బెదిరించి జైలు పాలయ్యారు. పన్నెండు పద్దెనిమిదో తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కదిరిలోని ఒక చర్చిలో అక్రమంగా చొరబడిన కేసులో ఈ వీరాచారి కూడా నిందితుడు. ఆ కేసు ఎఫ్ఐఆర్ నంబర్ ఉంది మూడు వందల అరవై మూడు bar two thousand twenty three Kadiri police station లో నమోదైంది. సైమన్ పీటర్ సోదరుడు కూడా హానోక్ అనే వ్యక్తి గతంలో ఒక పాస్టర్ని కొట్టి బెదిరించి కొట్టిన కేసులో నిందితుడిగా ఉన్నాడు. F I R number one twenty of two thousand twenty two Tadipatri town police station లో అది నమోదైంది. గతంలో కూడా ఇదే విధంగా ఆరోపణలు చేసినప్పుడు కదిరి ఆర్డీఓ గారు ట్రస్ట్ కు పూర్తిగా అధికారాలు ఉన్నాయని ధృవీకరిస్తూ ఇచ్చిన మరి పత్రం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అది ఆ పత్రం ఇక్కడ ఉంది. ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి మరి ఆర్డర్ కాపీ ఇక్కడ ఉంది. మీకు ఇవన్నీ పత్రాలు మా దగ్గర ఉన్నాయి, ఆధారాలతో సహా ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తాం, చూపించండి. చూడండి, సైమన్ పీటర్ మరి అనేక సార్లు కూడా గతంలో ఈ జిల్లాలో అనేక సంఘాల్లో, చర్చిలలో గొడవలకు గొడవలు రేపడానికి కారణమయ్యాడు. గొడవలు స్వయంగా తాను రేపాడు కూడా. ఇదే విధంగా ఆరోపణలు చేసినప్పుడు చూడండి, ఆర్డీఓ గారు ఇచ్చిన తాడి మన కదిరిలో ఇచ్చిన ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఇది. వారు చెప్పారు ఏంటంటే ఆ ధృవీకరిస్తూ ట్రస్ట్కే పూర్తిగా అధికారాలు ఉన్నాయని ధృవీకరిస్తూ ఇచ్చిన పత్రం కూడా ఇదే ఇదే వారు చేస్తున్న ఆరోపణల మేరకు చర్చి ఆస్తులన్నీ హెబ్రోన్ సొసైటీ పేరున ఉన్నాయనడం పూర్తిగా అవాస్తవం. Writ petition one nine eight seven zero of two thousand twenty thirteen నందు గౌరవ హైకోర్టు కోర్టు ఉత్తర్వుల మేరకు సదరు ఆస్తులను ట్రస్టుకు బదిలీ చేయబడ్డాయని, పాలన వ్యవహారాలన్నీ ట్రస్ట్ ట్రస్ట్కే చెందుతాయని గౌరవ తెలంగాణ హైకోర్టు కూడా స్పష్టం చేసింది. చూడండి, గతంలో కూడా సొసైటీ వారు వారి పేరు వాడి సొసైటీ మీద ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి సంతకాలను ఫోర్జరీ చేసినందుకు గాను మరి ఈ రాగి వీరాచారి అనే వ్యక్తి పైన సూర్యాపేట నల్గొండ జిల్లాలో కూడా కొన్ని ఎఫ్ఐఆర్ నమోదైనాయి. మొదటిది నూట one sixty seven of two thousand twenty three, one twenty three of two thousand twenty three, one forty two of two thousand twenty త్రీగా Nereducherla police స్టేషన్లో నమోదు చేయబడినాయి. రెండు వేల పద్నాలుగులో వీరాచారి అనే వ్యక్తి ట్రస్ట్ పై వేసిన O S triple nine of two thousand fourteen కేసులో మరి ట్వంటీ ఫిఫ్త్ ఏసీజే గౌరవ జడ్జి గారు ప్రస్తావిస్తూ రద్దు అయిన సొసైటీకి హెబ్రోను అనుబంధ సంఘాలకు కానీ మరి ఈ వీరాచారి అనే వ్యక్తికి కానీ ఎటువంటి సంబంధం లేదని అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో తీర్పు ఇచ్చినటువంటి కాపీ ఇది. తీర్పు ఇవ్వడం జరిగింది. చూడండి, రెండు వేల ఒకటిలో ఇతగాడు వీరాచారి అనే వ్యక్తి రెండు వేల ఒకటో సంవత్సరంలో ఆ గౌరవ సుప్రీంకోర్టు వారు మోరల్ టర్పిట్యూడ్ సంబంధించి నేరగాడైనటువంటి వీరాచారికి ఖమ్మం జిల్లా మెజిస్ట్రేట్ గారు విధించిన కఠిన కారాగార శిక్షను ఖరారు చేస్తూ తీర్పు వెల్లడి చేసినారు. కానీ ఇతగాడు అప్పటి నుంచి కూడా తప్పించుకొని తిరుగుతూ ఇప్పటి వరకు సరెండర్ కాలేదు. ఇది నేర చరిత్ర ఇటువంటిది. సరైన సమయంలో మా వద్ద ఉన్న ఆధారాలు అన్ని కూడా మేము మరి సంబంధిత అధికారులకు మేము సమర్పిస్తాము. అయితే చూస్తే ఇక్కడ మనకున్నటువంటి ఈ చూడండి, ఈ కొన్ని మా దగ్గర ఉన్నటువంటి పత్రాలు మేము చూపిస్తున్నాం. ఇది O S number two ten, O S number కొన్ని కేసులు ఉన్నాయి. ఓఎస్ నెంబర్ టూ టెన్ లో అప్పుడున్నటువంటి భక్త్ సింగ్ గారు స్థాపించినటువంటి గవర్నింగ్ బాడీనే మరి అది అది సరైన బాడీ అని మరి చెప్తూ కోర్టు వారు ఇచ్చినటువంటి ఆ కోర్టు వారు ఇచ్చినటువంటి ధృవపత్రం ఇది, తీర్పు పత్రము. దాని తర్వాత కొంతమంది కేసులు వేసినారు అదే గవర్నింగ్ బాడీ మీద. వేసినప్పుడు కూడా నాంపల్లి మెజిస్ట్రేట్ కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులో మరి C C one zero double four ఇందులో కూడా మరి ప్రస్తుతం ఇప్పుడు ట్రస్ట్ లో ఉన్నటువంటి గవర్నింగ్ బాడీ మెంబర్స్ ఇందులో ఉన్నారు. విషయం ఏంటంటే దీని తర్వాత కూడా ఇంకొక కేసు ఉంది, eight seventy eight of eight seventy eight of O P O P eight seventy eight of two thousand లో కూడా దీంట్లో అనేక అనుబంధ కేసుల్లో కూడా మరి తెలియపరచ థర్డ్ పార్టీ ఎవరైనా సరే సొసైటీకి కానీ ట్రస్ట్కి కానీ సంబంధం లేని వారు ఎవరు కూడా మరి ఈ వ్యవహారాల్లో పాలనా వ్యవహారాల్లో ప్రశ్నించే హక్కు లేదని చెప్పి కోర్టు ట్రస్ట్ వారికి ఫేవర్ గా ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. ఇటువంటి ఆర్డర్లు ఉన్నా కూడా మీరందరూ కలిసి ఒక గుంపుగా ఏకమై అనేక చర్చిలను స్వాధీనం చేసుకోవాలని, మరి అందులో భక్తులు ఎంతో ప్రేమతోని దేవుని మీద ప్రేమతోని కృతజ్ఞతతోని వేసినటువంటి కానుకలు దొంగిలించడానికి ముఖ్యంగా వారు ఇటువంటి పన్నాగాలు పన్నుతా ఉన్నారు.
స్థానికంగా మరి ఆరోపణలు చేసిన విధంగా మరి ఆ మరి సైమన్ పీటర్ చెప్తా వచ్చినాడు ఏంటంటే కోటి డెబ్బై లక్షలు విక్టర్ డేవిడ్ గారు స్వాహా చేసినారు, మరి దానికి లెక్కలు లేవని చెప్తా వచ్చినాడు. కానీ అదే విషయమై వారు కోర్టులో కేసు వేసినారు, వారే వేసినారు కేసు. వేసిన తర్వాత ప్లెయింటిఫ్ ఎవిడెన్స్ వచ్చేటప్పటికి ప్లెయింటిఫ్ ఎవిడెన్స్ ఇవ్వని కారణంగా అది ఇంకా మరి అది కొట్టివేయబడింది. వారు వారే కేసేసి వారే మరి కోర్టుకు రాకుండా ఎవిడెన్సే సమర్పించకుండా వారు తప్పించుకొని తిరుగుతున్న సమయంలో ఆ కేసును కొట్టేసినారు. జడ్జ్మెంట్ కాపీ వచ్చింది చూడండి. విషయం ఏంటంటే మరి రాబడి నాలుగున్నర సంవత్సరాల్లో కోటి డెబ్బై లక్షలు వచ్చినప్పుడు నాలుగున్నర సంవత్సరాల్లో ఖర్చులు కూడా ఉంటాయి కదా, దానికి తగ్గ ఆధారాలు కూడా ఉంటాయి, రసీదులు కూడా ఉంటాయి. మరి ఇవన్నీ ఖర్చులు భరిస్తూ కోటి డెబ్బై లక్షలు స్వాహా చేయడానికి ఒక డెబ్బై నాలుగేళ్ల ఒక వృద్ధుడు, అందులో నలభై సంవత్సరాలు పాస్టర్ గా పనిచేసినటువంటి దైవజనుడు మింగేసినాడని.